10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
1వ తేదీ వస్తే ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణంలో తెల్లవారుజాము 5 గంటల నుంచి సాయంకాలం 6 గంటల లోపల దాదాపు 99% పైగా పేదలు, నిరుపేదలు ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఆ రోజు ఒక మహా పండుగ. ప్రతి నెల 1వ తేదీ రాష్ట్రంలో ఒక పండుగ. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో అది 4000 పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం ఏది లేదు. కానీ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట తప్పకూడదు, ప్రజలకు మాట ఇచ్చాం, మనం ఎన్నుకున్నారు చేయాలనే ఉద్దేశంతో.
మెరిసాడే మెరిసాడే పసివాడై మెరిసాడే, మురిసాడే మురిసాడే సరదాగా మునిగాడే.
పింఛన్ వస్తుందా నీకా? ప్రతి నెల వస్తుందా? ఓకే. గవర్నమెంట్ ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందా?
ఎప్పుడో వయసు వాళ్ళ నాకు.
ఓకే, పింఛన్ ఇంటికి వచ్చే వస్తున్నారు కదా, మీకు ఏదైనా సమస్య ఎలా ఉంటే మీకు చెప్పండి. యూనిట్ ఇన్ఛార్జ్ ఉంది ఇక్కడ, శారదమ్మ. శారద, ఓకేనా? మీరు స్థానికంగా చూసుకుంటుంది. శారద ఉన్నాం, మేము ఉన్నాం. మీకు ఏదైనా ఇబ్బంది అంటే మాకు చెప్పండి. ఇదండి, ఈరోజు మీకు చంద్రబాబు నాయుడు సారు, నారాయణ సారు పింఛన్ ఇచ్చారు. ఇదండి 4000. ఓకేనా? తీసుకోండి.
ఇంతకు ముందు 3000 ఉంటే 1000 రూపాయలు పెంచి ఇచ్చారు కదా. ఆ? ముందు 3000 కదా ఇస్తున్నారా? ఈసారి ఇప్పటి నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి 4000 ఇస్తున్నారు కదా ప్రతి నెల. ప్రతి నెల ఇస్తున్నారు కదా, లేదా నీకు? అది.
చాలు జరుగుతుంది మాకు.
మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ
ఇట్లా పెన్షన్ నీకు ఉపయోగపడుతుందా?
బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది నాయన. నాకు అదే ఆదరవ. దాంతోనే బాడుగ కట్టుకుంటూ దాంతోనే తింటున్నాను. బాగానే లక్షణంగానే జరిగిపోతుంది. నాకేం ఇబ్బంది లేదు.
సో పెన్షన్ మీద మీరు ఇల్లు జరుపుకుంటున్నారు.
ఆదర జరుపుకుంటున్నా దాన్ని.
మీకు ఇద్దరు పిల్లలు కదా?
ఇద్దరు కూతుర్లు అయ్యా, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ వాళ్ళ కాపురాలు వాళ్ళవి, వాళ్ళకి బాగా.
ఏడుంటారు వాళ్ళు?
ఒక అమ్మాయి ఉండేది సుందరయ్య కాలనీ, పెద్ద అమ్మాయి. చిన్న అమ్మాయి నగిరిలో ఉంది.
నగిరి.
నగిరిలో ఉంది.
నగిరికి ఎట్ట పోయొచ్చా? అప్పుడప్పుడు
పోయొచ్చా, బస్సులోనే పోయి, ఫ్రీ బస్సులో పోయేసి మన ఆధార్ కార్డు చూపించి పోయేసి వచ్చేసారు.
ఆధార్ కార్డు చూపిస్తే నేను ఫ్రీ బస్ ఎక్కు.
తీసుకుపోయారు, రూపాయి కూడా ఖర్చులే. పోయేసి వచ్చా, ఇబ్బంది లేక.
ఎన్ని రోజులు ఉన్నావు కూతురు కాడ?
ఉన్నాయి ఒక 10 రోజులు ఉన్నానయ్యా.
మళ్ళీ వచ్చేటప్పుడు
వచ్చేటప్పుడు కూడా ఫ్రీగానే వచ్చేసా.
వచ్చేసావు. మీకు మీ కూతురికి ఎంతమంది పిల్లలా?
ఇంకేం ఇబ్బంది.
నగిరిలో ఉండే ఆమెకి ఇద్దరు చిన్నపిల్లలే.
ఇద్దరు కొడుకులు.
తల్లికి వందనం వచ్చిందంట వాళ్ళకి?
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చిందంట. బాగానే ఉంది అయితే నీకు ప్రభుత్వం.
బాగానే ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. లక్షణం
ఎలక్షన్స్కి ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినవన్నీ చేస్తున్నారు.
బాగా జరుగుతుంది, లక్షణంగా ఇంటికి వస్తున్నాయి, ఇబ్బంది లేకుండానే ఉందా, నాకేం ఇబ్బంది లేదు.
పెన్షన్స్ 4000, 4000 పెన్షన్ వస్తుంది. ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చారు. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇచ్చారు.
వచ్చారు అన్నీ అంతమందికి ఇచ్చారు. అవును,
సరే కానీ ఈ వీధిలో ఇంతకుముందు వరదలు పడితే నీళ్ళు ఆగేటివి కదా, ఇంతకుముందు వర్షాలకి ఇక్కడ నీళ్ళు ఆగేటివి. నారాయణ గారు ఏం చేశారంటే కాలువలన్నీ డ్రైన్ తీశారు, గుర్తుందా మీకు?
బాగా తీశారు, వైనంగా తీసి తీపిచ్చి శుభ్రంగా ఎత్తిచ్చేసాడు.
అన్నీ తీసి షిల్ట్ తీశారు.
బాగా చేశాడయ్యా ఆయన.
ఎత్తించడం వల్ల
ఈసారి ఆ ఓట్లు కూడా ఆయనకే పడతాయి, నేను ఆయనకే వేస్తా.
అదే నారాయణ గారు ఇనిషియేట్ తీసుకొని ఇది మొత్తం డ్రైన్ తీయించడం వల్ల ఎక్కడ మన వార్డులో చుక్క నీళ్ళు ఆగల.
<laughs> బాగా చేశారు. బాగా లేవు, బాగా శుభ్రంగా ఉంటుంది.
కాబట్టి మీరు కూడా చెత్త అంతా కాలువలో వేయకుండా నీట్గా door to door collection vehicle వస్తుంది కదా, దానిలోనే ఇచ్చి మన ఏరియా నీట్గా పెట్టుకోండి.
లేదు, దానికే వేస్తున్నాం. అవును అవును.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈ రోజు 43వ డివిజన్లో పెన్షన్ ప్రోగ్రామ్ ఉదయం 7 o'clock నుంచి స్టార్ట్ చేస్తాము. ప్రస్తుతానికి 76 బూత్ లో వచ్చాము. వచ్చి ఈ యొక్క పెన్షన్ దానికి ఇంటి దాకా వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు బెల్లు కొట్టి వాళ్ళు పిలిచి పెన్షన్ ఇస్తున్నాము. ఏం అబ్దుల్ ఖాదర్ గారు, మీ పింఛన్ వల్ల ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? కరెక్ట్ అయితే తెచ్చి ఇంటికాడ ఇస్తున్నారా? మీరేమైనా వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇస్తున్నారా? ఎట్లా ఉంది గవర్నమెంట్ ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుందా? మన పొంగూరు నారాయణ సార్ ప్రభుత్వం? Thanks.
జరుగుతుంది మాకు మేలు మేలు, ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడు.
కరెక్ట్గా 7 గంటలకు వచ్చి అందరికీ పెన్షన్లు కరెక్ట్గా అందజేస్తున్నాడు. ఎటువంటి బాధ లేదు. ఇంత వర్షంలో కూడా వచ్చి ఒక వర్షంలో కాలువలు గేలువలు మట్టి గిట్టి శుద్ధం చేసి నీట్గా చేసుకొని అన్ని పనులు నీట్గా చేస్తా ఉన్నాడు. ఏ ఇబ్బంది ఏం లేదు. మీరు ప్రతి నెల 1వ తేదీ 4000 అందరికీ ఇచ్చిన దానికోసరంగా వాళ్ళు నారాయణ సార్కి అందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ అలా వార్డు కౌన్సిలర్ గారు ధర్మారావు సుబ్బారావుకి ధన్యవాదాలు తెలుపుతూ నారాయణ సార్కి.
తెల్లవారుజామున 7 గంటలకు అందరూ ప్రతి ఇంటికి గడప గడప పోయేసి మన టీడీపీ కార్యకర్తలు, గవర్నమెంట్ సిబ్బంది వాళ్ళు, సచివాలయం వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఉదయాన్నే తలుపు తట్టి వాళ్ళు లేపేసి వాళ్ళకి వికలాంగులు ఉంటే 6,000, డయాలసిస్ పేషెంట్ ఉంటే 10,000 నుంచి 20,000 రూపాయలు, వృద్ధులు ఉంటే 4,000, వితంతువులు ఉంటే వాళ్ళకి 4,000 రూపాయలు ప్రతి ఇంటికి పోయి ఇస్తున్నారు.
పెన్షన్ల విషయంలో ఇంత వరదలు ఉన్నా ఇంత ఉన్నా కానీ ఖచ్చితంగా వచ్చి పొద్దున్న వచ్చి అందరికీ పెన్షన్లు ఇచ్చి పాపం ముస్లిం అందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా కలిగిస్తున్నారు. వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకోవాలి. బ్రహ్మాండమైన ప్రభుత్వం ఇంకా గొప్పగా చేసింది. వారికి, చంద్రబాబు నాయుడికి, అంటే నారాయణ గారికి, అందరికీ, ఇక్కడ ఉండేవాళ్ళు మనందరికీ అందరికీ ధన్యవాదాలు.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.